రామరాజ్యం ప్రేక్షకులకు నమస్కారాలు. ఈనాడు మనం జ్యేష్ఠమాసం పూర్ణిమ ప్రత్యేకతను తెలుసుకుందాం. చాలా గొప్పదైనటువంటి జ్యేష్ఠమాసం. జ్యేష్ఠ అంటేనే పెద్దది, చాలా గొప్పదైనటువంటిది జ్యేష్ఠం అన్నటువంటి. అలాంటి మాసంలో వచ్చినటువంటి పూర్ణిమ ఏదైతే ఉందో అది jyeshta pournima అంటాం. మనం రేపు 22 జూన్ శనివారం రోజు జరుపుకుంటున్నాం. దీని యొక్క ప్రత్యేకత చాలా గొప్పదిగా ఉంది. శ్రీ మహావిష్ణు యొక్క స్వరూపమైనటువంటి జగన్నాథ స్వామికి అభిషేకము చేసి, అంటే శ్రీ మహావిష్ణువు యొక్క పూజలు చేసి ఎవరైతే పూజలు చేస్తారో అలాంటి వారికి ఎలాంటి కష్టాలు వచ్చినా కానివ్వండి, ఎలాంటి ఆపదలు వచ్చినా కానివ్వండి, అది వెళ్ళిపోతాయన్నటువంటి విష్ణు పురాణం చెప్తుంది, స్కంద పురాణం చెప్తుంది. అనగా విష్ణు పురాణం కానివ్వండి, స్కంద పురాణం కానివ్వండి, జ్యేష్ఠమాసం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈనాడు మనకు శనివారం రోజు ఈ పూర్ణిమ వస్తుంది కావున చాలా ప్రత్యేకత ఉంది. ఈ పూర్ణిమ రోజు జగన్నాథుడంటే జగత్తుకు నాథుడైనటువంటి వాడు జగన్నాథ స్వామి. ఆ జగన్నాథ స్వామికి ఆ యొక్క అర్చాస్వరూపమైనటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వారికి మనం అభిషేకాలు చేసుకోవడం. అనగా అభిషేకం ఎక్కడైతే జరుగుతుందో శివునికి కూడా అభిషేకం చేస్తుంటాం మనం కానివ్వండి, శ్రీ మహావిష్ణువు అయినటువంటి విష్ణు స్వరూపమైనటువంటి ఆ యొక్క జగన్నాథ స్వామికి ఈనాడు ప్రత్యేకత అనగా ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చినటువంటి పూర్ణిమ రోజు మాత్రమే అభిషేకము, స్వామివారి యొక్క అర్చా విగ్రహాలను తెచ్చి అభిషేకముతో చేయడం. అభిషేకం అంటే పంచామృతంతో. పంచామృతం అంటే ఏవైతే మనం గోవుతో చేసినటువంటి పెరుగు కానివ్వండి, ఆవు పాలు కానివ్వండి, నెయ్యి కానివ్వండి, తేనె కానివ్వండి, ఏవైతే గంగాజలము కానివ్వండి, ఏవైతే పవిత్రమైతే ఏవైతే ఉన్నాయో దాని ద్వారా స్వామివారికి విష్ణు సహస్రనామం చెప్తూ, లేదా ఏవైతే మనకు శ్రీ వేదాల్లో ఉన్నటువంటి శ్లోకాలను చెప్తూ స్వామివారికి అభిషేకము చేయడం.
ఇలా ఆ అభిషేకము చేసినటువంటి తర్వాత స్వామివారికి నిండైనటువంటి ఆ యొక్క జలాలతో, గంగా జలాలతో ఎప్పుడైతే స్వామివారికి అభిషేకం చేస్తుంటారు, స్వామివారికి కూడా సాక్షాత్తు మన స్వామివారు ఎలా చేశారంటే అర్చాస్వరూపమైనటువంటి ఏదైతే ఉందో సాక్షాత్తు మానవ స్వరూపాలే, అనగా భగవంతుడైనటువంటి వారు ఇలా ఉన్నారు. మనం చిన్నపిల్లలకి ఎలా చేస్తామండి? ఆ చిన్నపిల్లలకు మనం ఎంత కాపాడుతూ ఉంటాము, ఎలా చేస్తున్నాం, ఎలా ఊడిగం చేస్తున్నాం అంటే చూసి వారికి పరమాత్ముడైనటువంటి పరమాత్ముని కూడా బాలగోపాలుడని, శ్రీకృష్ణ పరమాత్ముడని నానా రకాలైనటువంటి విగ్రహ అర్చ రూపాలతో మనం పూజలు జరుపుకుంటాం. ఈనాడు దేవాలయాల్లో మనం ఎప్పుడైతే శ్రీ విష్ణు సహస్రనామం కానివ్వండి, లేదా శ్రీ సూక్తం కానివ్వండి, మీకు ఏమీ రాకున్నా కానివ్వండి, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఏదైతే 16 అక్షరాలతో కూడినటువంటి మహామంత్రం ఏదైతే ఉందో ఈ మహామంత్రాన్ని ఈనాడు ప్రత్యేకత ఏంటి అంటే ఆ మహామంత్రాన్ని 108 సార్లు కానివ్వండి, విష్ణు సహస్రం రాదు, ఏదైతే మనం ఎంత చెప్పినా కానివ్వండి మనకు సమయం లేదు పారాయణం చేయడానికి. అలాంటి సందర్భాల్లో కనీసం హరే ఏదైతే మహామంత్రం ఉందో ఆ మహామంత్రాన్ని చెప్పినట్లయితే మన జీవితం ధన్యమైపోతుంది. చైతన్య మహాప్రభు చెప్పారనమాట. చైతన్య మహాప్రభు కూడా ఇక్కడ ఒరిస్సా ప్రాంతానికి చెందినటువంటి వారే. వారు కూడా కేవలం ఈ యొక్క ఈ కలియుగ మహామంత్రం ఏదైతే ఉందో సామాన్యమైనటువంటి మానవులకు కూడా ఉపయోగపడినటువంటి మహామంత్రం ఏదైతే ఉందో హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఈ మహామంత్రం. ఈ మహామంత్రాన్ని జపించినటువంటి వారికి సకల సౌభాగ్యాలు లభిస్తాయి. ఈనాటి యొక్క ప్రత్యేకత ఈ పూర్ణిమ రోజు ఎక్కడైతే విష్ణు దేవాలయాలు ఉన్నాయో, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కానివ్వండి, నారసింహస్వామి దేవాలయం కానివ్వండి, హరే రామ హరే కృష్ణ అన్నటువంటి దేవాలయం కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకాలు జరుగుతుంటే అభిషేకాల్లో పాల్గొనడం, ఆ తీర్థం తీసుకోవడం ఒకవేళ చేసినట్లయితే వారికి ఆ జగన్నాథుని యొక్క ఏదైతే మనము ఆ యొక్క స్వామివారి యొక్క కృపా కటాక్షం తప్పకుండా లభిస్తుంది. ఇది వాస్తవం, సత్యం. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగాలు వస్తాయి. సంతానం లేనటువంటి వారికి చాలా బాధపడుతున్నారు. అలాంటి వారికి సంతానం కావాలంటే ఒకే ఒకే మందు ఉందండి. స్వామివారి ఆ జగన్నాథ స్వామివారి యొక్క అభిషేక తీర్థం ఎవరైతే తులసితో కూడినటువంటి అభిషేక తీర్థం ఎవరైతే తీసుకుంటారో తప్పకుండా వారికి సంతానం లభిస్తుంది.
ఎవరి ఏ అనారోగ్యంతో ఉన్నారు, చాలామంది బాధపడుతుంటారు, అయ్యా గురువుగారు మేము ఏం చేయాలి, ఎన్ని మందులు ఉపయోగించినా అని నా ఆరోగ్యం బాగుపడడం లేదు. అలాంటి వారి యొక్క ఆరోగ్యం బాగుగా పడాలంటే కేవలం స్వామివారికి సాక్షాత్తు ఆ మహావిష్ణువు రూపంలో ఉన్నటువంటి అర్చారూపంలో ఉన్నటువంటి ఆ జగన్నాథుని యొక్క అభిషేక తీర్థం పొందినట్లే తప్పకుండా ఆ రోగం బాగు అవుతుంది. నేను తప్పకుండా ఈ యొక్క ఛానల్ ద్వారా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, అనారోగ్యంతో ఉన్నటువంటి వారు తప్పకుండా బాగుపడతారు. ఆ తులసిలో ఇంత ప్రత్యేకత ఉందన్నమాట అంటూ ఈనాటి యొక్క ప్రత్యేకత అంటూ తప్పకుండా మనమందరము కూడా ఎక్కడైనా కానివ్వండి విష్ణు సహస్రనామం చెప్పండి, లేదా అంటే రామరామనామం అటువంటి జపం చెప్తూ ఆ స్వామివారికి మొరపెడుతూ సకల సంపదలు పొందుతామంటూ ఓం నమో నారాయణాయ నమో నమః. సర్వే జనః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.